కాంగ్రెస్ పార్టీపై ప్రజలు విశ్వాసం కోల్పోయారని, అందుకే బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నారని శుక్రవారం మాజీ ఎమ్మెల్యే నివాసంలో బంట్వారం మండల అధ్యక్షుడు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్, బీఎస్పీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరగా వారికి మెతుకు ఆనంద్ పార్టీ కండువా కప్పి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2 సంవత్సరాలు కావస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగుతుందన్నారు. ప్రజలకు ఇచ్చిన ఏ హామీలు నెరవేర్చడం లేదని, ప్రజలు ఎందుకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటామని మండిపడుతున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నవీన్ ఇక్కడ ఇట్లా వాడాలి. ఇక్కడ ఇక్కడ
అక్కడ సరిగా చూడు.
సీను పక్కన
శ్రీశైలం
శ్రీశైలం
దా.
మల్కన్న కాంగ్రెస్ నుంచి మల్కన్న.
దా శ్రీశైలం. దా ఆనంద్. బాగుంటుంది. దా అభిలాష్. దా అజయ్.
Okay okay.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి ఈరోజు ప్రతి కార్యకర్త గమనిస్తుంది. గత 10 ఏళ్ల లోపల కేసీఆర్ చేసిన అనేక సంక్షేమ పథకాలతోని అడగకుండానే ప్రతి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి వాళ్లకు సుభిక్షంగా, రాష్ట్రము సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్కరూ ఆనందపడే విధంగా చేసిన కేసీఆర్ను ఈరోజు మరవలేకపోతున్నారు. అనుకోని పరిస్థితుల లోపల ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన ఉచిత హామీలకు కొద్దిగా ఇబ్బంది పడి ప్రజలు ఆ రోజు మభ్యపెట్టడం వల్ల ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాము, ఈరోజు బాధపడుతున్నామని ఈరోజు ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తము ప్రతి ఒక్క కార్యకర్త బాధపడుతున్నాడు. ఇక అదేవిధంగా ఈరోజు బంట్వారం మండలము, అదేవిధంగా మద్వాపూర్, సల్బత్తాపూర్ గ్రామాల నుంచి యువకులు గతం లోపల కాంగ్రెస్ పార్టీ చేసిన వాళ్ళు, అదేవిధంగా బీఎస్పీకి చేసిన వాళ్ళు ఇక ఈ కాంగ్రెస్ పాలన ఖతమైంది, ఉచిత హామీలు ఇచ్చి మాకు మోసం చేసిండ్రు, ఇక మేము ఈ ఓటేసి దండుగా అయిపోయిందనే ఉద్దేశంతో అసహనం చెంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపుకు ఇక్కడ మళ్ళీ చూస్తున్నారు. మేము పార్టీలో జాయిన్ అవుతామంటే ఈరోజు పార్టీ మండల అధ్యక్షుని ఆధ్వర్యం లోపల, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆనందన్న సమక్షం లోపల ఈరోజు వాళ్ళను బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఇక ముందు ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలను ప్రతి ఒక్కరు గుర్తించిండ్రు, అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ వైపుకే మేము వస్తాము, మేము కలుస్తాము, కేసీఆర్ అంటేనే నడుస్తామని ప్రతి ఒక్కరు ఈరోజు బల్లగుద్ది చెప్తున్నారు. ఇక ముందు రోజులలో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మున్ముందు రాష్ట్ర రాజకీయాల లోపల ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్ లోపల ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఈరోజు 27న జరిగే వరంగల్ మహాసభకు భారీ ఎత్తున 10 లక్షల మందితో ఈరోజు సిద్ధమైపోయినరు. మేము వస్తాం మేము వస్తాం అన్నట్టు ఖచ్చితంగా మేము పోవాలి, కేసీఆర్ సభకు హాజరు కావాలి, బీఆర్ఎస్ శ్రేణులతో మేము కలవాలని ప్రతి ఊరు నుంచి ఖచ్చితంగా కార్యకర్తలు రానిక సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ మోసపూరిత హామీలు చేసిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకుంటారు, ప్రజలు గుర్తించరు, మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇక ముందు మండల కేంద్రంలో కానీ ప్రతి ఊరు ఊరు నుంచి కూడా అనేక మంది కూడా కాంగ్రెస్ పార్టీ మీద అసహనం చెంది వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు కూడా బీఆర్ఎస్ వైపు వస్తాము, మేము ఖచ్చితంగా ఆనందన్న వెంట నడుస్తాము, కేసీఆర్కు సపోర్ట్ చేస్తామని చెప్పి బల్లగుద్ది చెప్తున్నారు. ఇక ముందు జరిగే ప్రతి కార్యక్రమాల్లో కూడా బీఆర్ఎస్ ప్రతి ముందుంటుంది, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ జై తెలంగాణ, ఆనందన్న గారి నాయకత్వం, ఆనందన్న గారి నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ ఆనందన్న నాయకత్వం. ఈరోజు మన గౌరవ వికారాబాద్ డిస్టిక్ టిఆర్ఎస్ ప్రెసిడెంట్ ఆధీనంలో బంట్వారం మండలం నుంచి బీఎస్పీకి సంబంధించిన కార్యకర్తలు మరియు కాంగ్రెస్కు సంబంధించిన కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీలో జరగడం కలిసింది. కాంగ్రెస్ ఎన్నో అబద్ధాలు చెప్పి పార్టీని మేము ఇది చేస్తాం, ప్రజలకు అది చేస్తామని చెప్పి రూలింగ్లోకి వచ్చినాక ఏది ఎటువంటి చేయలేదు. ప్రజలు ఇసుకించిపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దండము, కాంగ్రెస్ పార్టీని ఒక 1 ఇయర్లోనే ఖతం చేసిపోతాము, మా బుద్ధి తక్కువ అయ్యింది కాంగ్రెస్కు ఓటేసినందుకు అని చెప్పి టీఆర్ఎస్ఏ మాకు కావాలి, కేసీఆర్ మాకు కావాలి, కేసీఆర్ మా దేవుడు అనే విధంగా ఈరోజు పబ్లిక్లో ఎంతో ముందుకెళ్ళిపోయి కాంగ్రెస్ను మేము ఖతం చేసిన దాకా నిద్రపోమనే విధంగా గ్రామాల్లో ప్రజలు కంకణం కట్టుకొని చెప్తున్నారు. మరీ మరీ ఈరోజు బంటారం మండలంలో ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ముందుకొచ్చి మాకు ఇటువంటి న్యాయం జరగట్లేదు, మేము సొంత పార్టీ కార్యకర్తలను కూడా ఈరోజు నష్టపోతున్నామని చెప్పి కొన్ని ఇప్పుడు బంటారం మండలం కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో లేనప్పుడు ఎంతో మంది రూలింగ్లోకి వచ్చినాక ఊరు నిలిచిపోయి ఈరోజు బతుకుదేరు కాంగ్రెస్లో తిరిగి మేము నష్టపోయినామని చెప్పి ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోయి కూడా బతుకుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ టీఆర్ఎస్ వచ్చింటేనే బాగుండనే విధంగా చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు ఎన్నో చెప్పిండు, ఆడపిల్లలకు 2500 ఇస్తాము, గ్యాస్ ఇస్తాము, కళ్యాణ లక్ష్మి ఇస్తాము, ఆడ ఓన్లీ 1,00,000 రూపాయలు ఇస్తుండు, నేను తులం బంగారం ఇస్తా, మీ ఇంటికాడికి త్రిబుల్ బెడ్రూములు కట్టిస్తా, ఏదో అబద్ధాలు మాటలు చెప్పి రూలింగ్లకు వచ్చిండు. కానీ రూలింగ్లకు వచ్చి ఆయనకి నిద్ర పట్టట్లేదు. రేవంత్ రెడ్డి కాదు, లేచిపోతున్న రెడ్డి అనే కాడికి వచ్చింది లాస్ట్కు. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా బలంగా ఉన్నారు. కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లో 1 ఇయర్లో రూపుమాపులు లేకుండా చేసి మళ్ళీ 25 ఏళ్ళు కాంగ్రెస్ అనే పదానికి కూడా ఎక్కడిది కాంగ్రెస్ అంటే ఏంటి అనే విధంగా పబ్లిక్ తయారైపోయిండ్రు. ఈరోజు పబ్లిక్ ఎంత నష్టపోయిండ్రు కాంగ్రెస్ నుంచి అంటే రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఇప్పుడు రుణమాఫీ లేదు, వచ్చినోనికే వచ్చింది. పోయిన కాంగ్రెస్ కథ ఏంటంటే ఉన్నోడే నేను, లేనోడు లేదు. సో కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్త కూడా ఈరోజు టీఆర్ఎస్లోకి రానికే రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఖబర్దార్. ఈరోజు ఏంటంటే ఏదో విధంగా మేము ఊళ్ళల్లో ఇది చేసి అది చేసి కేసులు పెట్టి అది చేసి టీఆర్ఎస్ను ఎంతో విధంగా ఇజ్జతమని చూస్తుండ్రు. కానీ అది మీ తరం కాదు. ఎవరి మీద ఉన్నా కూడా టీఆర్ఎస్ ఏ రోజు కూడా గట్టిగానే ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ను ఖతం చేసేదాకా పబ్లిక్ నిద్ర పట్టట్లేదు. ఎప్పుడు కాంగ్రెస్ చేతగాకనే లోకల్ బాడీ ఎలక్షన్లకు పోవట్లేదు. లోకల్ బాడీ ఎలక్షన్లకు పోతే మన రేవంత్ అన్న రేసిపోతాడు, మన గౌరవ ముఖ్యమంత్రి. గౌరవం పోతుంది, ముఖ్యమంత్రి పోతుంది, రెండు పోతున్నాయి. ఓన్లీ లోకల్ బాడీ పెట్టున్నానండి ఇప్పుడు అది కావట్లేదు. నాకు తెలిసి నాది 45 ఏళ్ళు, ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా 2 ఏళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టలేక ఉండలేదు. 2 ఏళ్ళు అవుతున్నది, ఇంతవరకు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టే దమ్ము లేదు కాంగ్రెస్కు. దమ్ము ధైర్యం ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్లు పెడితే టీఆర్ఎస్ సత్యంలో పబ్లికే చూపించగలుగుతుంది. కాబట్టి అది భయపడే ఇంటర్నల్ రిపోర్ట్ తెచ్చుకొని టీఆర్ఎస్కు మెజార్టీ అధిక మెజార్టీ వస్తుంది. కాబట్టి మేము లోకల్ బాడీ పెట్టట్లే అని డైరెక్ట్ చెప్తున్నాడు. ఉద్యోగాలకు ఉద్యోగస్తులు కేసీఆర్ ఏమి చేయట్లేదు అనుకున్నారు, కానీ కేసీఆర్ ఇచ్చి ఇప్పుడు కేసీఆర్ దేవుడు అంటున్నారు. మొన్న ఏమన్నాడు, మీకు నా దగ్గర జీతాలకు కూడా డబ్బులు లేవంటున్నారు. నీ అలా పిఆర్ఏమో ఈఆర్ఏమో కానీ నాకు ఉద్యోగాలకు మాకు నెల జీతం అన్న కేసీఆర్ ఉంటే 5 తారీఖు కల్లా వచ్చేదనే బాధతో ఉన్నారు ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగాలు అంగన్వాడీలో కానీ ప్రతి ఒక్కరు ఉద్యోగం నెల నెల సాలరీ తీసుకున్న వాళ్ళు మొత్తం ఈరోజు 2 నెలలకు 3 నెలలకు కూడా సాలరీ తీసుకునే అవస్థలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ రైతులను మోసం చేసిండు, అక్కడ జాబాలను మోసం చేసిండు, అక్కడ కాంగ్రెస్ నాయకులకు కూడా మోసమైనామనే విధంగా మేము ఎందుకు తెచ్చుకుంటున్నా, కేసీఆర్ మాకు దేవుడు అనే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు బాధపడుతున్నాడు. మేము ఊళ్ళోకి పోతే అంటున్నాం, అన్నా మేము ఉన్నప్పుడే బాగుండే, ఈరోజు మాకు డీజిల్ పైసలు కూడా కష్టం ఉన్నదన్న అనే కాడికి వచ్చింది ఈరోజు. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఎట్టి పరిస్థితుల్లో మీ కాంగ్రెస్ను 1 ఇయర్ లోపల మళ్ళా వికారాబాద్ డిస్టిక్లో ఆతపతలు లేకుండా పోతుంది. వికారాబాద్ డిస్టికే కాదు, యావత్ తెలంగాణలో కూడా పోతుంది భారీ మొత్తంలో. ఇప్పుడు 20న వరంగల్ సభ జరుగుతుంది, చూసిండ్రనుకో ఆ రోజు షాక్ అయిపోతారు. 10 లక్షలు అన్నారు కానీ ఈ రోజు ప్రతి ఒక్క ఊళ్ళ నుంచి మేము వస్తామనే దగ్గర ఉన్నారు. 10 లక్షలు కాదు, ఈ రోజు 14-15 లక్షల జనాలు వచ్చే విధంగా ఉన్నారు. ఈ 27 తారీఖు గిట్ట సభ చూసిందంటే కాంగ్రెస్ వాళ్ళు కన్నీళ్ళు వచ్చిపోతాయి, తుడవనికే ఇక అంగిబట్టలు సరిపో, ఆ విధంగా నడుస్తున్నది. జై తెలంగాణ, జై ఆనందన్న.
జై తెలంగాణ.